తెలంగాణ రాష్ట్రం ఏరువడి పదేండ్లు, మీ జిగిరి మాకొద్దని ఎవ్వలేలువడి వాళ్ళు వేసుకుంటున్నాం. ఈడ బీఆర్ఎస్ రెండు మాటల పవర్లకొస్తే మూడో పారి కాంగ్రెస్ వచ్చింది. ఆడ అప్పుడు టీడీపీ, ఇప్పుడు టీడీపీ, నడిమిట్ల వైసీపీ. మనకు ఇద్దరు సీఎంలు అయినరు, కేసీఆర్ సారు, revanth reddy సారు. వాళ్లకు చంద్రబాబు సారు, జగన్ సారు. ఎంతైనా పక్క పక్క రాష్ట్రాలాయే. అప్పట్లా అంతొక్క రాష్ట్రమేనాయే. ఇక్కడి వార్తలు అక్కడోళ్లకు, అక్కడి వార్తలు ఇక్కడోళ్లకు ఇంట్రెస్ట్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూడబోయేది రెండు రాష్ట్రాల పబ్లిక్ కు ఇంట్రెస్ట్ ఉండే ముచ్చట.
బసవతారకం క్యాన్సర్ దవాఖాన పెట్టి ఇరవై నాలుగేండ్లు. మీటింగ్ కు cm revanth reddy సార్ను పెద్ద చుట్టం లెక్క పిలిచిండు దవాఖాన నడిపిస్తున్న Balayya Babu. B R S leader Nama Nageswararao sir board member కాబట్టి వచ్చిండు.
ఇప్పుడు కొత్త బిల్డింగ్ ఒకటి కట్టుకోవాలంటే వెంటనే దానికి పర్మిషన్స్, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు.
ముఖ్యమంత్రి సార్ను బాలకృష్ణ సార్ కూడా మస్తు తారీఫ్ చేసిండు గిట్లా.
అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యువనేత అందరికీ ఒక ఆదర్శం, పోరాట పటిమ.
దవాఖానకి ఏం సాయం కావాలన్నా చేస్తాము, పేషెంట్లకు మంచి వైద్యం అందాలని కోరిండు revanth reddy సారు.
మొదటి తరం నందమూరి తారక రామారావు గారు, రెండవ తరం చంద్రబాబు నాయుడు బాలకృష్ణ గారు, మరి మూడవ తరం మా మిత్రుడు భరత్ అండ్ లోకేష్ బాబు ఏం చేస్తారో చూడాలి. సినీ రంగం ఎలాగూ మా బాలకృష్ణ గారు చూసుకుంటారు, అది వదిలేసి
ఇక చెప్పుకోవాల్సింది ఆంధ్ర సీఎం సార్ గురించి మన సీఎం సార్ చెప్పిన ముచ్చట.
ఈరోజు పక్క రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత అభివృద్ధిలో సంక్షేమంలో వారితో పోటీ పడి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే అవకాశం నాకు వచ్చింది. కానీ ఇప్పుడు వారు పద్దెనిమిది గంటలు పనిచేస్తే నేను పన్నెండు గంటలతో సరిపెడితే కుదరదు కాబట్టి మనం కూడా పద్దెనిమిది గంటలు పని చేయాల్సిందే.
అటు ఆ సారు ఇటు ఈ సారు పోటీలు పడి రెండు రాష్ట్రాలను మస్తు డెవలప్ చేస్తారట. మళ్ళా తాపకు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, నేనే ముఖ్యమంత్రి ఉంటా అని గిట్లా చెప్పిండు.
ఇరవై ఐదవ వార్షికోత్సవానికి రావాలని వారు ఆహ్వానించారు. కానీ చైర్మన్ బాలకృష్ణ గారికి నేను ఇంకొక మాట ఇస్తున్నా, ముప్పయో వార్షికోత్సవానికి కూడా నేనే వస్తాను.